అందరికీ నమస్కారం అండి. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం జీపగ్రహారం సార్. నేను L2గా చేస్తాను సార్. నా ఓన్ ఫీల్డ్ ఎకరా విస్తీర్ణంలోని ఇంతకు ముందు 2 డ్రమ్ములు పెట్టుకునేవాడిని సార్. అవి ఊరి చివర అవడం వల్ల 2 పోయాయి సార్. తర్వాత పర్మనెంట్ జీవామృత ఫిట్ నా పొలంలో ఫిట్ చేసుకోండి సార్. దీని నీడ కొరకు నాలుగు వైపులా 4 కర్రలు వేసి ఒకవైపు అనబ ఒకవైపు బీర వేసాను సార్. దానికి నీడ కూడా ఉంటుంది, మనకు అదనంగా ఇన్కమ్ కూడా వస్తుంది సార్. ఈ ప్లేస్ ఎల్ షేప్ లో A Grade గట్టు నేను 5 అడుగులు వెడల్పు 5 అడుగులు బండ చేసుకోవడం జరిగింది సార్.
విస్తీర్ణంలో అనేది
అందులో ఒకవైపు చిక్కుడు పెట్టాను సార్, ఒకవైపు బీర పెట్టాను.
బీర సార్.
నేను ఒక 8,000 రూపాయలకి మార్కెటింగ్ చేశాను సార్. ఒక గ్రీవెన్స్ ప్రతి సోమవారం నేను పట్టుకెళ్ళడం జరిగింది. మన మార్కెట్ మీదంగా మన ఆర్గానిక్ కూరగాయలు 10 రూపాయలు అదనంగా మార్కెట్ ఇచ్చారు సార్. మన పలు పంటలు అదే A Grade మోడల్లో మన పలు పంటలు అరటి వేయడం జరిగింది సార్. వంగ కూడా వేయడం జరిగింది సార్. ఇవన్నీ వేయడం వల్ల ప్రధాన పంటకు అయ్యే ఖర్చు అంతర పంట ద్వారా నేను ఈ బీర చిక్కిడి అన్నీ వేయడం వల్ల నాకు అదనంగా ఇన్కమ్ వస్తుంది సార్. నాకు ఎకరా విస్తీర్ణంలో మినిమం 10,000 రూపాయలు దాటి వస్తుంది కానీ తగ్గదు సార్. మా అందులోని మన మార్కెట్లోనే మన ఆర్గానిక్ కూరగాయలకి 10 రూపాయలు అదనంగా ఇస్తాను సార్. మార్కెట్ 45, 50 ఉంటే మనకి 50 నుంచి 60 కూడా ఇస్తాను సార్. మనం ప్రతి సోమవారం నేను గ్రీవెన్స్కి కూరగాయలు పట్టుకెళ్ళడం జరుగుతుంది.
మామూలుగా
వేస్తే ఎంత సైజు రాదు సార్. అదే మేము కంప రెండు వైపు పెట్టేసి బేరేస్తే సైజు కూడా బాగుంటుంది. ఈ గొరుకు అనేది నీట్గా ఉంటుంది సార్. మార్కెట్లో చూపించుకోవడానికి మన ఆర్గానిక్ పక్క తెలుస్తుంది సార్. ప్రతి నేను 20 రోజులు జీవామృతం పక్క వీళ్ళకి వేస్తాను సార్. ఆ తర్వాత నేను మధ్యలో ఒకసారి స్ప్రే చేశాను సార్. కొద్దిగా చిన్న చిన్న దోమలు ఇలాంటివి ఉంటే మన కషాయం కూడా స్ప్రే చేశాను సార్. దిగుబడి కూడా బాగానే వస్తుంది సార్. ఏ ఎరువు పురుగు మందులు వాడకంటే కషాయాలు చేయడం వల్ల మనకు అన్ని విధాలు బాగుంది సార్. పెట్టుబడి అయితే వేయట్లేదు. నాకు అదనంగా అయితే నా పంట ప్రధాన పంట వరి మీద ఎంత వస్తుందో ఈ బీర వల్ల కూడా అంత వస్తుంది సార్. పలు పంటల్లో ఏదో బొప్పాయి కూడా వేసాను సార్ నేను. నెక్స్ట్ ఇదిగోండి ములగా ఒకటి ఉంది సార్. బంతి ఎర్ర పంట కింద సార్.
ఓకే, ఈ విధంగా ఈవేళ మనం L2 cadre own ఫీల్డ్లో ఉన్నాము. అంటే ఎల్ షేప్లో టోటల్గా 5 ఫీట్ బండ్స్ ఎక్స్టెండ్ చేసి దాని మీద గట్ల మీద బహుళ పంటల విధానంలో చిక్కుడు కావచ్చు, తర్వాత మనకు బీర కావచ్చు, మళ్ళీ ఫ్రూట్ క్రాప్స్ కింద కూడా మనకి బొప్పాయి వేసున్నారు. అలాగే ఈ విధంగా బహుళ పంటలు వేసుకుంటూ నిరంతర ఆదాయం గట్లపై తీసుకుంటున్న మన క్యాడర్ పొలంలో మనం ఉన్నాము. అలాగే దీనికి కావాల్సినటువంటి కషాయాలు కావచ్చు, ద్రావణాలు కావచ్చు, వృద్ధి ద్రావణాల కోసం కూడా శాశ్వతంగా ఒక జీవామృతం పిట్టు కూడా ఏర్పాటు చేసుకున్నారు. మనం చూడొచ్చు ఫీల్డ్ అంతా కూడాను చుట్టూ కూడా ఒక కంచిలాగా, అంటే బయో కంచి, అంటే ఒక బయో ఫెన్సింగ్ లాగా పలు పంటల విధానంలో ఇక్కడ మనకి ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో అదనపు ఆదాయం గట్లపై తీస్తున్నారు. సో ఈ విధంగా చేయడం వల్ల రైతుకు ప్రధాన పంట నుంచి ఆదాయమే కాకుండా ప్రధాన పంట వచ్చే ముందే పలు పంటల ద్వారా గట్లపై ఆదాయం కూడా తీసుకుంటున్నట్లుగా మనకు తెలియజేస్తున్నారు. సో ఈ విధానాన్ని ప్రకృతి వ్యవసాయ విభాగంలో తను స్వయంగా చేస్తూ రైతులు కూడా ఈ విధంగా ఎడ్యుకేట్ చేయడం మూలాన రైతులందరూ కూడా అదనపు ఆదాయం సంపాదించి ప్రకృతి వ్యవసాయాన్ని ఎక్కువగా విస్తరింపజేయడానికి వీలవుతుందని తెలియజేస్తున్నారు. సో ధన్యవాదాలండి మీకు.
అందరికీ ధన్యవాదాలు.